శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్న రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, ఆయన సతీమణి మనాలి ఠాకూర్. సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామి 38వ వార్షికోత్సవం సందర్భంగా మనాలి ఠాకూర్ స్వామివారిని దర్శించుకుని పలు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆ దేవుని కరుణా కటాక్షాలతో ఆయురారోగ్యాలతో గెలుపొందాలని ఆకాంక్షించారు. ముందుగా మనాలి ఠాకూర్కు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు గుండెటి రాజేష్ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. ఆలయ కమిటీ వారు దేవుని శేషవస్త్రంతో ప్రసాదాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ మారెల్లి సుశీల రాజిరెడ్డి, మహిళా అధ్యక్షురాలు సునీత, జక్కుల దామోదర్ రావు తదితరులు పాల్గొన్నారు.